ఫస్ట్ శారీ వచ్చేసరికి
అక్క కొంచెం ఆగక్క ప్లీజ్, మనం ఇప్పుడే వచ్చాము, మనం ఇక్కడికి వచ్చాము, వీడియో చేస్తున్నాము, హలో welcome అవన్నీ చెప్పాలి భాగ్యశ్రీ గారు.
మన ఇద్దరినే చూస్తే తెలిసిపోద్ది శతమానంలో ఉన్నారని, ఇంకెందుకు?
అంతే అంటారా?
అంతే,
అలవాటు అయిపోయామా మేము మీకు? ఏదైనా సరే అండి, వచ్చాము అని చెప్పే బాధ్యత నాది కదా. ఇప్పుడు మనం ఉన్నది అండ్ చీరాలలో ఒక బ్రాంచ్ ఉంది, హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒకటి ఉంది, చందానగర్లో ఎక్కడ ఉన్నామో చెప్పాలి కదా.
చందానగర్లో ఉన్నామండి.
చందానగర్ బ్రాంచ్లో ఉన్నామండి. ఈ రోజు కూడా మంచి ఆఫర్ sarees భాగ్యశ్రీ గారు అండ్ నేను మీ ముందుకు వచ్చేసాము. సో ఏం చూస్తున్నామండి?
యాక్చువల్గా ఏంటంటే మనం అప్పుడు సెకండ్తో ఆఫర్ అయిపోయింది అనుకున్నాం కదా, WEAVING MISTAKE ఆఫర్, కానీ ఎక్స్టెండ్ చేసామండి. సో అంటే రెగ్యులర్గా మా షార్ట్స్లో రీల్స్లో పెడుతూ ఉంటున్నాము కొత్త కొత్త కలెక్షన్ యాడ్ అవుతుంది అని. కానీ ఈ రోజు అయితే ఇంకా మంచి కలెక్షన్ అండి.
లాస్ట్ టైము
ఫ్యాన్సీ ఫ్యాన్సీ లవర్స్కి అయితే పండగ.
లాస్ట్ టైము మనం వీడియో పెట్టిన తర్వాత భాగ్యశ్రీ గారు కరెక్ట్గా టూ అవర్స్ లోపలే ఫోన్ చేసి, స్వప్న గారు రీల్ని ఆపేయండి, అసలు కాల్స్ భరించలేకపోతున్నాము, షాప్ మొత్తం ఫుల్ నిండిపోయింది, స్టాక్ అయిపోయింది అంటే మేము వీడియోని ప్రైవేట్లో పెట్టేసాం. ఎందుకంటే అంత హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఉన్నది మంచి అంటే ఎక్స్ట్రా ఆఫర్స్ కాబట్టి స్టోర్కి వచ్చి తీసుకుంటే బాగుంటుంది. ఆన్లైన్ ఆపేశారని ఇందాకే భాగ్యశ్రీ గారు నాకు చెప్పారు.
అవునవును, ఆన్లైన్ లేదు.
ఎందుకండి?
ఆహా ఏం లేదండి, అంటే మేము వీడియో కాల్ ఫెసిలిటీ అని ఇద్దాము దూరంగా ఉన్న వాళ్ళకి అని అనుకుంటున్నాం, కానీ సో అసలు వెయిట్ చేయట్లేదండి, విపరీతంగా నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. మొత్తం స్టోర్స్కే రమ్మని చెప్దామని.
సో స్టోర్కి వచ్చేయండి. ఒకవేళ కూకట్పల్లి దగ్గరలో ఉంటే వివేకానంద నగర్లో శతమానం సిల్క్స్ ఉంది. అలాగే చందానగర్లో మాకు దగ్గరే చందానగర్లో మీకు శతమానం సిల్క్స్ కొత్తగా ఓపెన్ అయిందండి. స్టోర్లో మీకు ఆఫర్ sarees ఉంటాయి. ఇన్ కేస్ మీరు వైజాగ్ చీరాల దగ్గరలో ఉంటే అక్కడ కూడా శతమానం స్టోర్ ఉందండి. మీకు అన్ని ఆన్లైన్ నెంబర్స్ నేను ఇస్తాను, ఒకసారి ఫాలో అవ్వండి. కాకపోతే ఈ రోజు ఇక్కడ మటుకి వచ్చి తీసుకుంటే బాగుంటుంది. చూపించండి స్టాక్.
చందానగర్ స్టోర్ అడ్రస్ వచ్చేసరికి హుడా కాలనీ అండి ఇది. అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, HUDA colony M M T S station road అంటారు. సో ఇది వచ్చేసరికి మనకి pure munga crepe madam, munga crepe పైన.
Munga crepe and Banaras design లాగా అనిపిస్తుంది.
అవును. సో ఇవన్నీ కూడా WEAVING MISTAKE సేల్లో స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి మేడం. చాలా చిన్న మిస్టేక్స్, మనం భూతద్దం పెట్టిన ఏదైనా కూడా దొరకని మిస్టేక్స్.
Okay nice. మొన్న బాదం పాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
కూకట్పల్లిలో బాదం పాలు తాగామండి, ఎంత బాగుంటాయంటే. మచిలీపట్నం బాదం మిల్క్ మీరు అటు సైడ్ వెళ్ళినప్పుడు ట్రై చేయండి. అట్లాగే మీరు అటు సైడ్ వెళ్తే కనుక శతమానం కూడా అక్కడ స్టోర్ ఉంది, దగ్గరలో ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఆఫర్ sarees చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ నేను చెప్తాను, six thousand nine hundred and ninety nine saree. ఇప్పుడు మనకి ఆఫర్లో సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది. సో ఎంతకు వస్తుందండి?
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ వన్ మీటర్ కన్నా పెద్దగానే ఉంది. సో ఎలాగైనా ప్యాటర్న్స్ పెట్టుకోవచ్చు.
పెద్దగానే ఉంది. సో ఈ sarees ఏంటంటే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే అసలు ఏం చాలా రీజనబుల్గా వస్తున్నట్టండి.
అవును,
మా నార్మల్గా డిజిటల్ ప్రింట్ ఉండేవి అంత ప్రైస్ ఉంటాయి. మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్ నెక్స్ట్ దీనిపైన మళ్ళీ వర్క్లా వచ్చింది, అంతా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఎస్, నైస్ ఉందండి శారీ. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అంటే ఎలా కట్టిన చీర అలా ఉండిపోతుంది కదండి.
అవును, కొంతమంది WEAVING MISTAKE అంటే ఏమన్నా నెరవ తగ్గుద్దేమో, విట్టు తగ్గుద్దేమో అలాంటి డౌట్స్ ఉంటాయి. ఈ sarees అలాంటివి ఏం లేవండి. సో మీరు
యాక్చువల్గా ఏంటి అంటే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది, బాగుంది, కస్టమర్స్కి హెల్ప్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి మిస్టేక్ sarees పాటు కొన్ని నార్మల్ sarees కూడా ఇందులో కలిపి ఇచ్చేస్తున్నారు అనమాట.
నార్మల్ సార్.
బ్లాక్ బాగుందండి కదా.
అవును అవును. నెక్స్ట్ ఇది గ్రీన్.
ఇందులో మనకున్న colours one two three four five options, multiple pieces, మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఉంటాయి.
four five.
సో వచ్చి తీసేసుకోండి.
ఇది వచ్చేసరికి ఇదేమి ప్యాచ్ వర్క్ కాదండి, డైరెక్ట్ వీవింగ్లోనే వచ్చింది. కలర్ కాంట్రాస్ట్గా వచ్చి దాని మీద వీవ్ చేశారు, అంటే ప్యాచ్ వర్క్ లా కనిపిస్తుంది అది చూస్తుంది.
బార్డర్ అవును బాగుంది, చిన్న బార్డర్.
అవును. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి జార్జెట్స్ అండి. జార్జెట్స్లో అయితే చాలా మంచి కలెక్షన్ యాడ్ అయింది. సో నెర్వది కూడా చాలా ఈజీగా సరిపోతుందండి.
అవును, ఇది మళ్ళీ రోలింగ్ చేయించాలండి, ఇలాగే కట్టుకోవాలా?
ఇలా కట్టేసుకోవచ్చు, ఒక్కసారి ఐరన్ చేయించుకుంటే సరిపోద్దండి, రోలింగ్ అవసరం లేదు.
ఈ శారీ మీకు మీకు హైట్ సరిపోతుందా భాగ్యశ్రీ గారు?
నేను కట్టుకున్నాను కూడా.
భాగ్యశ్రీ గారికి హైట్ సరిపోయిందంటే ఇంకా చాలా హైట్ ఉంటారు కాబట్టి హైట్ గురించి ఆల్రెడీ ఒక షార్ట్ కూడా మేము పెట్టాం, మీరు చూడొచ్చు.
అవును
మీ హైట్కి సరిపోయిందంటే ఎవరికైనా సరిపోతుంది.
సరిపోద్ది. సో మొత్తం ఇదంతా ఏంటంటే బెనారస్ కడీ జార్జెట్లో మనకి పటోలా డిజైన్ అండి మొత్తం.
దీని మీద సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది.
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది.
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
సో ఇది వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి.
ఇది బాటిల్ గ్రీన్ కలర్ బాగుంది కదండి, ఈ కలర్ చాలా బాగుంది.
అవును, దీనిపైన అంతా సీక్వెన్స్ వర్క్ వచ్చింది కదా, దీనిపైన వర్క్ రాలేదు. ఇలా
ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మనకి ఇది ఆఫర్లో ఉంది. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందండి?
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి.
టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. చాలా బాగుంది.
దీంట్లో ఇవి కలర్స్, కొన్ని ఏమో సీక్వెన్స్ వర్క్ వచ్చినాయి, లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది.
ఇవి లాంగ్ ఫ్రాక్కి కూడా బాగుంటుంది కదండి,
కొన్ని సీక్వెన్స్ వర్క్ వచ్చినాయి, కొన్ని ఏమో నార్మల్గా వచ్చినాయి.
నార్మల్గా
కలర్స్ ఇవన్నీ.
మధ్యలో బాందిని డిజైన్ వచ్చింది.
హోల్సేలర్స్ కూడా చాలామంది వస్తున్నారు మేడం రెగ్యులర్గా.
హోల్సేల్ అంటే మీరు ఇంట్లో బిజినెస్ పెట్టాలి అనుకుంటే బల్క్లో తీసుకుంటే కనుక వాళ్ళకి సపరేట్ బిల్డింగ్ ఉంటుంది.
అవును
ఒకసారి వచ్చి ఇక్కడ సిట్టింగ్ వేసి మీరు అన్నీ సెట్ చేసుకుంటే కనుక మీరు ఎక్కడున్నా సరే మీకు కావాల్సినప్పుడు మీకు పార్సిల్స్ వేసేస్తారు. సో ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ఒకవేళ బల్క్లో కావాలి అంటే వచ్చి ఒకసారి తీసేసుకుంటే సరిపోతుంది.
సరే.
ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం, ఇవి తీసేద్దాం.
నెక్స్ట్ fancy sarees వచ్చేసరికి ఇది కూడా మోంగా క్రేప్లో ప్రీవియస్గా చూసిందంతా కూడా ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చినాయి కదా మేడం. ఇదంతా కూడా జాల్ వీవింగ్స్, బెనారసీ జాల్ వీవింగ్స్ అంటారు కదా, అలా వచ్చినాయి.
ఓకే, బనారస్. ఈ సారీ నాకు sarees అన్నీ చిన్న చిన్న బార్డర్ అండి, మంచిగా అనిపిస్తున్నాయి.
అవును
మామూలుగా బనారస్ అన్నా ఇలా కడ్డీ జార్జెట్ అన్నా కూడా మనకు పెద్ద పెద్ద బార్డర్స్ ఉంటాయి కదా, ఇవి చాలా చిన్న బార్డర్లో బాగున్నాయి. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇది ఎంతకు వస్తుందండి ఆఫ్టర్ ఆఫర్?
కట్టుకోవచ్చు. ఇది four thousand five hundred fifty five percent డిస్కౌంట్లో ఉంది మేడం.
ఈ కలర్ బాగుంది,
కలర్స్ అన్నీ కూడా ఏంటంటే మనకి pastel tones వచ్చినాయి.
మంచి pastel colours and dark colours కూడా ఉన్నాయి.
Two thousand twenty five rupees just
Two thousand twenty five రూపీస్కి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో ఆల్ ఓవర్ జాల్స్ వచ్చినాయి కదా, ఇది నెక్స్ట్ లెహేరియా కాన్సెప్ట్ డిజైన్ అండి.
ఇవన్నీ వాషబుల్ అని డ్రై వాష్కి అలా.
ఇదా షాంపూ వాష్ చేసుకోవచ్చు మేడం, కానీ ఫస్ట్ టైం డ్రై వాష్ చేసుకుంటే బెటర్. ఇది four triple nine sixty percent అమ్మ.
వావ్, ఈ సారీ ఇది బాగుంది కదండి లహేరే డిజైన్లో,
అంటే వైట్ ఎవరైనా ఇష్టపడితే కనుక వెళ్ళండి, చాలా క్లాసీగా ఉంది పీస్.
క్లాసీగా ఉంది. దీనికి మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే మెరూన్, రెడ్, గ్రీన్ అట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది.
అవును, ఇది జస్ట్ టూ థౌజండ్ రూపీస్ అండి.
టూ థౌసండ్ రూపీస్.
సో దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఇవి
డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి.
Light.
Done.
And next munga crepe అయిపోయింది ఇక్కడ.
next
ముష్రూ సిల్క్లో ఈ వీవింగ్ మిస్టేక్కి స్పెషల్గా చాలా మంచి కలెక్షన్ వచ్చిందండి. మంచి కలెక్షన్ ప్లస్ నెక్స్ట్ మంచి ప్రైస్లో వస్తే వదులుకోకూడదండి. ఇవైతే చాలా బడ్జెట్ రేంజ్లో వస్తున్నట్టే.
అవును,
స్టాక్ అయితే ఉందండి, స్టోర్స్ అయితే మీరు తప్పక విజిట్ చేయండి. ఈ వైట్ కలర్ కూడా చాలా బాగుందండి. ఎవరన్నా వైట్ లవర్స్ ఉన్నా కానీ
మంచి మిల్క్ వైట్.
ఫ్యాన్సీగా కడతా అన్నా కానీ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. మిడిల్లో అంతా కూడా మనకి జ్యువెలరీ డిజైన్ అంటారు కదా, అలా వచ్చింది.
అవును,
సో ఇది మనకి సెవెన్ థౌజండ్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది, టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది.
Bottle green, sea green
next దీంట్లో బుటాస్ మేడం. బుటాస్ వచ్చేసరికి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టినా కూడా చాలా నీట్గా ఉంటాయి.
కట్టుకోండి.
ఇది కలర్ వచ్చేసరికి navy blue shade,
gold
gold. So ఇవేంటంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఏదో వీడియోస్లో పెడతారు కానీ పైకి ఏదో మనకి స్టోర్కి వస్తే పెద్ద ఏం ఉండవు అని అనుకుంటూ ఉంటారు. weaving mistake sarees కదా, మనకి స్టాక్ అనేది లిమిటెడ్గా వస్తుంది. కానీ ఈ ఫ్యాన్సీస్లో మాత్రం చాలా బల్క్గానే తీసుకొచ్చామండి. ఎందుకంటే అలాంటి నెగిటివ్గా ట్రోల్స్ చేయొద్దు ఎవరు అన్నట్టు.
చేయొద్దు. అంటే ఎవరైనా ఇప్పుడు వంద చీరలు తెచ్చినా, వెయ్యి చీరలు తెచ్చినా, పది చీరలు తెచ్చినా సేల్ అవ్వడానికే కదండి. సో వీడియో ఎందుకు పెడతారు?
అవును.
సేల్ చేయడానికి. వన్ సేల్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా. సో అందుకే వీడియో రిలీజ్ అయిన వెంటనే రెస్పాండ్ అయితే కనుక మీకు స్టాక్ దొరుకుతుంది. స్టోర్కి వస్తే మీకు ఆ ఫీల్ చూడాలి అనుకుంటే స్టోర్కి రమ్మనే చెప్తున్నాము. ఇప్పుడైతే స్టోర్లోనే ఓన్లీ అవైలబుల్ ఉన్నాయి. సో నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే వదిలేయండి. దీనికి బ్లౌజ్ చూపించలేదు నేను, మీకు చూపిస్తాను.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇవి కింద చూపించిన జ్యువెలరీ డిజైన్ కానీ ఇవి కానీ two thousand eight hundred rupees అండి.
బ్లౌజ్ ఇలా two thousand eight hundred. Yes. So ఇవి తీసేసి నెక్స్ట్ స్టాక్ చూపిస్తాను. బాటిల్ గ్రీన్ బాగున్నాయండి.
ఇది ఒక కలర్ ఉందండి.
ఇవి పికాక్ గ్రీనే, కాకపోతే లైట్ పికాక్ గ్రీన్,
నెక్స్ట్ ముష్రు సిల్క్లో మంచి జామెట్రికల్ డిజైన్ అండి. డిఫరెంట్గా కట్టాలి,
డిఫరెంట్గా ఉందండి. అవును
డిఫరెంట్ కట్టాలి, ఆఫీస్ వేర్గా కూడా సెట్ అవుద్ది ఈ శారీ వచ్చేసరికి.
అవును, ట్రెడిషనల్గా ఉంది, ట్రెండీగా కూడా ఉంది.
ట్రెండీగా కూడా ఉంది. కలర్ అయితే మాత్రం పిస్తా గ్రీన్ కలర్కి కాంట్రాస్ట్గా మనకి మంచి, ఈ కలర్ని ఏమంటారండి,
ఇది మెహందీ గ్రీన్కి కొంచెం డిఫరెంట్గా ఉంది గ్రీన్,
కొంచెం డార్క్గా ఉంది. ఎగ్జాక్ట్ మెహందీ గ్రీన్లా లేదు.
మిలిటరీ గ్రీన్లో లైట్గా అనిపిస్తుంది.
అవునవును,
బాగుంది. ఈ శారీ నేను తీసుకుంటాను భాగ్యశ్రీ గారు, నాకు నచ్చింది ఈ చీర.
ఓకే.
ఈ చీర ఎంత పడుతుంది మనకి?
ఇది కూడా మనకి two thousand eight hundred.
Next
Next fancy శారీస్లో ఇది మనకి ఎలా అంటే డోలా క్రేప్ అంటా చూడండి, ఆ ఫ్యాబ్రిక్లో వస్తుంది. కాకపోతే మొత్తం అంతా కూడా వీవింగ్ వస్తుంది, ఎక్కడ ప్రింటింగ్ అనేది రాదు. బార్డర్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
అవును బాగుంది.
కలర్స్ అయితే ఏంటంటే మనకి బోత్ సైడ్స్ మంచి వైట్ బార్డర్స్ రావడం వల్ల క్లాసీగా ఉంది పీస్.
అవును, మధ్యలో మంచి లావెండర్ వచ్చింది. దీనికి మళ్ళీ బ్లౌజ్ వైటే వస్తుంది.
లావెండర్ కలర్ వైటే వచ్చింది.
ఇప్పుడు వైట్ బ్లౌజ్ ఒకటి ఇట్లా కుట్టించుకుంటే చాలా వాటి మీదకి వస్తుందండి. దీన్ని కూడా చాలా వాటికి పేరప్ చేసుకోవచ్చు.
అవును, ఒకప్పుడు అసలు వైట్ బ్లౌజ్ అసలు బాగుంటుంది అని అనుకునేవాళ్ళం.
అసలు వేసుకునే వాళ్ళమే కాదు, ఇప్పుడు వేసుకుంటే
అసలు వన్ ఇయర్ నుంచి వైట్ బ్లౌజ్ ఒకటి కుట్టించుకుంటే అన్నిటి మీద వేసేస్తాం.
చాలా వాటికి వస్తుంది. ఈ పింక్ కలర్ కూడా చాలా బాగుందండి,
అవును,
pink and cream colour combination.
Fabric ఏంటంటే మెయిన్గా చాలా స్మూత్ ఉంది.
అవును, ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
దీంట్లో గ్రే కలర్ ఉంది. ఇది వచ్చేసరికి two thousand seven ninety nine madam.
Two thousand seven ninety nine అండి, ఆఫ్టర్ ఆఫర్.
దీనిపైన దీనిపైన మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది
ఓకే, సో అరౌండ్ మనకు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అలా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. And next Mangalagiri digital print madam. Starting,
Mangalagiri digital print అసలు ఎంత బాగుంటుందో కదండి, నాకు చాలా నచ్చుతుంది మంగళగిరిలో డిజిటల్ ప్రింట్.
అవును, ఇదేంటంటే స్టార్టింగ్ మనకి యార్న్ ఉంటుంది కదా, మీరు చీరాలు వెళ్ళినప్పుడు చూసారు కదా, అక్కడ యార్న్ డై చేయడం అన్నీ, అక్కడి నుంచి ఎండింగ్ డిజిటల్ ప్రింట్ ప్రాసెస్ అంతా కూడా మన దగ్గరే జరుగుద్ది.
అవును,
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మధ్య కొన్ని ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలాంటివి కూడా మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ అంటున్నారు కానీ, సో ఇది వచ్చేసరికి ప్యూర్.
చాలా బాగుంది. ఇది కడితే అసలు అందమే వేరండి, చాలా చాలా బాగుంటుంది.
ఇది కలం కలంకారీకి కాంతా వర్క్ వచ్చి వచ్చింది. బోత్ సైడ్స్ ఏంటంటే, అంటే కాంతా వర్క్ అంటే వర్క్ కాదు, ప్రింట్నే అలా చేశారు, వచ్చింది.
ప్రింట్ కాంతా వర్క్ టైప్లో వచ్చింది.
మనకి చెర్రీ రెడ్ కలర్ బార్డర్స్తో పళ్ళు
ఎస్, ఎంత పడుతుందండి? ఇది కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో ఉందా?
ఉంది. యాక్చువల్గా రెగ్యులర్గా మనం ఏంటంటే ఇది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేసేవాళ్ళం. సో ఇప్పుడు Thirty percent డిస్కౌంట్లో వస్తుంది,
Thirty percent off. So that means five thousand five hundred and ఓకే.
three thousand eight fifty అలా వస్తుంది.
భాగ్యశ్రీ గారు షార్ప్.
కాదండి బాబు,
<laughs> బాటిల్ గ్రీన్కి మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
బ్రౌన్ కలర్.
ఈ కలర్ బాగుంది కదండి.
అవును. అండ్ నెక్స్ట్ పౌడర్ పింక్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్. సో దీనికి ఏంటంటే పళ్ళు హైలైట్ వస్తుంది.
లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్.
సో ఏదైనా మల్టిపుల్స్ కావాలి, ఇంట్లో ఎవరైనా థీమ్లా కట్టుకోవాలన్నా కూడా మనం చేసిస్తామండి.
ఇవి మన దగ్గరే తయారవుతాయి కాబట్టి ఎన్నైనా ఉంటాయి.
హండ్రెడ్ అయినా టూ హండ్రెడ్ అయినా ఎన్ని కావాలన్నా చేసిస్తాం. పళ్ళు అయితే మంచి హైలైట్గా ఉంది. సో దీంట్లో ఇలా ప్రింట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇదొక ప్రింట్.
Classy look.
దీంట్లో ఇలా కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి మన దగ్గర. అండ్ నెక్స్ట్ ఫ్లోరల్స్ కూడా ఉన్నాయండి. కలంకారీ ప్రింట్స్ ఏంటంటే వీటిలో వచ్చినాయి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. రెగ్యులర్గా మనం కలంకారీ ఉంటే చూడండి, ఇప్పుడు మీరు వేసుకున్న అలా కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు.
అవును, డిఫరెంట్గా వచ్చాయి, కొంచెం కాంతా వర్క్ డిజైన్ టైప్లో వచ్చాయి.
అన్నీ మనకి బ్యాక్గ్రౌండ్ కలర్స్ కూడా డస్కీ టోన్స్లో అలా ఇచ్చారు.
ఓకే, నైస్ ఉన్నాయి. అది చూడండి, అది ఎంత ప్రిటీ ఉంది.
ఇది బాగా నచ్చింది. పర్పుల్కి గ్రీన్ కలర్తో వచ్చింది.
అండ్ మధ్యలో వచ్చిన వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
అవును, మనకి ఏంటంటే త్రీ డీ ఆర్ట్లా ఇచ్చారు, మిడిల్లో ఉంది. సో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. దీంట్లో ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చేసరికి అన్నీ కూడా పేస్టల్ టోన్స్లో వస్తాయండి. ఇలా ఐస్ బ్లూ షేడ్ పైన మనకి అంతా ప్రింట్ వచ్చింది.
కొంచెం పెద్ద పెద్ద లీవ్స్ లాగా వచ్చి.
అవును. సో ఇలాంటివి ఏంటంటే మనకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి బాగుంటాయి.
అవును, ఇలా శారీ కూడా చాలా బాగుంటుందండి.
అవును
నేను శతమానం వైజాగ్ వెళ్ళినప్పుడు ఇలాంటి శారీ కట్టుకున్నా అసలు ఎంత రెస్పాన్స్ వచ్చిందో.
అవును. సో ఇవి దీంట్లో ఇలా వస్తాయి. ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెడితే ఇవైతే పక్క మల్టిపుల్స్ చేస్తామండి. హండ్రెడ్ కావాలన్నా టూ హండ్రెడ్ కావాలన్నా కూడా చేస్తాం. సో ఇలా. సో నెక్స్ట్ ఏంటంటే మనకి కొంతమంది ఇలా థీమ్లా కట్టుకోవడానికి కోలాటం అది ఆటం థీమ్లా కట్టుకోవడానికి అడుగుతారు కదా, గుడి అదే గుడిలో సేవ అది చేసేటప్పుడు.
డిజిటల్ ప్రింట్. అవును,
సో ఇలాంటి మన ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్లో ఉన్న sarees మల్టిపుల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవేంటంటే రెగ్యులర్గా ఎక్కడైనా చూడండి two thousand five hundred price ఉంటుంది. సో మన దగ్గర ఈ వీవింగ్ మిస్టేక్ సేల్లో just thousand rupees.
Last time నేను తీసుకెళ్ళానండి ఇవి ఫోర్ sarees పెట్టడానికి, ఎవరైనా ఇంటికి వస్తే పెట్టడానికి బాగుంటుందని.
అవును,
ఇందులో ఫోర్ కలర్స్ ఉంటే ఫోర్ కలర్స్ తీసుకెళ్ళాను. క్వాలిటీ చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
అండ్ మరీ ఎక్కువ ట్రాన్స్పరెంట్గా కూడా లేదు.
అవును, వాష్ చేసుకోవచ్చు ఇలా.
అండ్ హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే టూ ఫైవ్ ఉంటుందండి cost,
Two thousand five hundred పక్కా ఉంటుంది. ఇప్పుడు మనకి చెప్పాను కదా two thousand five hundred sixty percent discount, thousand రూపీస్కి వస్తుంది.
thousand రూపీస్కి వచ్చేస్తుంది.
ఇది పటోలా వీవింగ్ వచ్చింది. ఇవన్నీ కూడా ఏమీ ప్రింట్స్ కాదండి, అన్నీ కూడా వీవింగే. సిల్క్ కోటా పైన కంప్లీట్ వీవింగ్స్. ఇది లెహేరియా స్టైల్లో వచ్చింది. ట్రెడిషనల్గా అంటే ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్లో కట్టుకోవడానికి చాలామంది అడుగుతున్నారండి ఇలా.
సో చూసారు కదండి, మంచి ఆఫర్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ నుండి స్టార్ట్ అయ్యి సిక్స్టీ పర్సెంట్ వరకు ఆఫర్ చూసారు కదా. అన్ని sarees చాలా బాగున్నాయి. కాకపోతే ఓన్లీ ఈ వీడియో మటుకి స్టోర్కి వచ్చి తీసుకోండి, ఆన్లైన్లో మటుకి అవైలబుల్ లేదు. మళ్ళీ ఇంకొక వీడియోలో శతమానం సిల్క్స్లో కలుసుకుందాం. Take care, bye.